ప్రధాన ద్వారం దగ్గర ఈ వస్తువులు పెడితే కష్టాలన్నీ పోయినట్లే. మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి ప్రధాన ద్వారం ముందు చెత్తబుట్ట ఉంచకూడదు లేదా చెత్తను అక్కడ పోగు చేయరాదు. ఇంటి ముందు మురికి ఉంటే ప్రతికూల శక్తి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఈ ప్రతికూల శక్తి మీ పురోగతిని అడ్డుకుంటుంది. దీనివల్ల ఆ ఇంట్లో నివసించే వారికి ఆర్థిక నష్టం జరగవచ్చు. అలాగే ఇంటి ప్రధాన ద్వారం ముందు చెట్లు, మొక్కలు ఉంటే, ముఖ్యంగా ముళ్ళ చెక్కలు ఉంటే అది అశుభకరమైందిగా పరిగణించబడుతుంది. ఎందుకంటే అవి మీ పురోగతికి అడ్డంకిగా పరిగణించబడతాయి. అందుకే ఇంటి ప్రధాన ద్వారం దగ్గర ఎటువంటి ముళ్ళ చెట్టు లేదా ముళ్ళ మొక్క ఉండకూడదని వాస్తుశాస్త్రం చెబుతుంది. అలాగే ఇంటి ప్రధాన ద్వారం ముందు బురద లేదా చిత్తడి నేల ఉండకూడదు. ఎందుకంటే ఇలా ఉండడం వల్ల ఆ ఇంట్లోకి ప్రతికూల శక్తి ప్రవేశిస్తుందని నమ్ముతారు. ముఖ్యంగా ఇంటి ప్రధాన ద్వారం ముందు పగిలిన అద్దాలు, విరిగిన చిరిగిన ఫర్నిచర్ లేదా అరిగిపోయిన గ్యాడ్జెట్లు పెట్టవద్దు. ఎందుకంటే అవి శక్తి ప్రవాహాన్ని అడ్డుకుంటాయి. ఇంట్లో వచ్చే ధన ప్రభావాన్ని ఆపుతాయి. ఇంకా ప్రధాన ద్వారం దగ్గర లేదా ఎదురుగా బూట్లు, చెప్పులు పెట్టుకోరాదు మరియు విడవరాదు. ఇవి ప్రవేశ ద్వారానికి అడ్డుపడతాయి, అవాంఛిత శక్తుల్ని ఆకర్షిస్తాయని నమ్మకం.